సంక్రాంతి వచ్చిందంటే చాలు కోడి పందాలు, గాలి పటాకులే కాదు, సినిమా హడావుడి కూడా ఉంటుంది. టాలీవుడ్లో సంక్రాంతికి భారీ బడ్జెట్ చిత్రాలు రిలీజ్ అవుతుంటాయి. ఒకప్పుడు ఎన్టీఆర్, ఏఎన్నార్ నుంచి ఇప్పుడు అల్లు అర్జున్, రామ్ చరణ్, మహేష్ బాబు వరకు సంక్రాంతి బరిలో నిలిచి విజేతలయ్యారు. సంక్రాంతికి మూడు పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్న వేళ 2000 నుంచి 2024 వరకు సంక్రాంతి విజేతలు ఎవరో ఒకసారి ఇప్పుడు మనం చూద్దాం. Ram Charan Game Changer, Balayya Daaku Maharaja, Venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు ఈసారి సంక్రాంతి పోటీలో సిద్ధపడుతున్నాయి. వీటిలో ఈసారి గెలిచేది ఎవరన్నది ఆసక్తిగా నెలకొంది. భారీ బడ్జెట్తో మూడేళ్లుగా ఊరిస్తున్న గేమ్ చేంజర్ మూవీని వీటిలో ఎక్కువ హైప్ ఉందనడంలో సందేహం లేదు. అందుకు తగ్గట్టుగానే ఈ మూడు సినిమాల్లో ఎక్కువ వసూళ్లు సాధించే అవకాశం కూడా ఆ సినిమాకే ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. సంక్రాంతి మూవీల్లో అన్నిటికంటే ముందుగా జనవరి 10న గేమ్ చేంజర్ రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత డాకు మహారాజా 12వ తారీఖు రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత 14లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా రిలీజ్ అవుతుంది. ఈ మూడింట్లో ఏది విజేతగా నిలిచిందో చూడాలి. అంతేకాదు, 90 ఏళ్ల టాలీవుడ్ చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన సంక్రాంతి మూవీ కూడా ఇదే అవుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. సంక్రాంతి విజేతలు 2000వ సంవత్సరం నుంచి 2024 వరకు సంక్రాంతి సినిమాల విజేతలుగా నిలిచిన సినిమాలేంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. 2000 కలిసుందాం రా, 2001 నరసింహనాయుడు, 2002 నువ్వు లేక నేను లేను, 2003 ఒక్కడు, 2004 వర్షం, 2005 నువ్వొస్తానంటే నేనొద్దంటానా, 2006 లక్ష్మి, 2007 దేశముదురు, 2008 కృష్ణ, 2009 అరుంధతి, 2010 అదుర్స్, 2011 మిరపకాయ్, 2012 బిజినెస్ మ్యాన్, 2013 సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, 2014 ఎవడు, 2015 గోపాల గోపాల, 2016 సోగ్గాడే చిన్ని నాయన, 2017 ఖైదీ నెంబర్ 150, 2018 జైసింహ, 2019 F2, 2020 అల వైకుంఠపురంలో, 2021 క్రాక్, 2022 బంగార్రాజు, 2023 వాల్తేరు వీరయ్య, 2024 హనుమాన్. 2025లో ఏ సినిమా విజేత అవుతుందో కమెంట్ రూపంలో తెలపండి.